ఇజ్రాయెల్తో భీకర యుద్ధం చేస్తున్న హమాస్కు గట్టి ఎదురుదెబ్బ తగిలింది. ఆ సంస్థ అధినేత ఇస్మాయిల్ హనియే హత్యకు గురయ్యారు. ఇరాన్ రాజధాని టెహ్రాన్లో హనియే నివాసంపై జరిగిన వైమానిక దాడిలో ఆయన మరణించినట్లు ఇరాన్ సైన్యం ప్రకటించింది. అటు హమాస్ కూడా తమ అధినేత మరణాన్ని ధృవీకరించింది. దీనిని ఇజ్రాయెల్ దాడిగా అభివర్ణించింది. ప్రతీకారం తప్పదని హెచ్చరించింది. అయితే ఈ హత్యపై ఇజ్రాయెల్ మౌనంగా ఉంది.
హమాస్ అధిపతి ఇస్మాయిల్ హనియే ఇరాన్ రాజధాని టెహ్రాన్లో హత్యకు గురైనట్లు ఇరాన్ సైన్యం ప్రకటించింది. ఆయన ఉన్న ఇంటిపై వైమానిక దాడి జరిగిందని హమాస్ తెలిపింది. సాధారణంగా ఖతార్లో ఉండే ఇస్మాయిల్ హనియే మంగళవారం ఇరాన్ అధ్యక్షుడు మసూద్ పెజెష్కియన్ ప్రమాణ స్వీకారోత్సవంలో పాల్గొనేందుకు టెహ్రాన్ వెళ్లారు. మంగళవారం హనియేతో Iran supreme leader Sayyid Ali Hosseini Khamenei సమావేశమై చర్చలు కూడా జరిపారు. బుధవారం తెల్లవారుజామున ఆయన హత్యకు గురయ్యారు. హనియే, ఆయన భద్రతా సిబ్బందిలో ఒకరు ప్రాణాలు కోల్పోయినట్లు ఇరాన్ వెల్లడించింది. ఈ ఘటనపై దర్యాప్తు జరుగుతోందని ఇరాన్ రెవల్యూషనరీ గార్డ్స్ ప్రతినిధి తెలిపారు. ఇరాన్ కాలమానం ప్రకారం తెల్లవారుజామున రెండు గంటలకు హనియే వ్యక్తిగత నివాసంపై దాడి జరిగినట్లు ఆ దేశ ప్రభుత్వ మీడియా వెల్లడించింది. టెహ్రాన్లో ఇస్మాయిల్ హనియే వ్యక్తిగత నివాసంపై క్షిపణి దాడి జరిగినట్లు అంతర్జాతీయ కథనాలు చెబుతున్నాయి. ఇస్మాయిల్ ప్రైవేటు నివాసాన్ని లక్ష్యంగా చేసుకుని క్షిపణి దాడి చేసి ఆయన్ను హత్య చేసినట్లు సౌదీ అరేబియా వార్తా సంస్థ అల్ హదత్ తెలిపింది. హనియే హత్యకు ఇప్పటి వరకు ఎవరూ బాధ్యత ప్రకటించుకోలేదు. ఇజ్రాయెల్ నిఘా సంస్థ మొసాద్ ఇందుకు కారణమనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. గతేడాది అక్టోబర్ ఏడున ఇజ్రాయెల్పై జరిగిన దాడికి ప్రతీకారంగా హనియే, ఇతర హమాస్ నేతలను చంపుతామని నెతన్యాహు సర్కార్ ఎప్పుడో ప్రకటించింది. ఈ అంశంపై ఇప్పటి వరకు ఇజ్రాయెల్ స్పందించలేదు. మొసాద్ ద్వారా జరిగే హత్యలపై సాధారణంగా ఇజ్రాయెల్ స్పందించదు. హనియే మృతిపై స్పందించిన ఇరాన్ ఆయన్ను గొప్ప పోరాట యోధుడిగా అభివర్ణించింది. హనియే మరణం వృధా కాదని, ఈ సంఘటన ఇరాన్ పాలస్తీనియన్ల బంధాన్ని మరింత బలోపేతం చేస్తుందని తెలిపింది. హనియే హత్యను కుట్రపూరిత చర్య అని హమాస్ వెల్లడించింది. దీనికి బదులు తప్పదంటూ పరోక్షంగా ఇజ్రాయెల్ కు ప్రతీకార హెచ్చరికలు జారీ చేసింది. ఇజ్రాయెల్ వైమానిక దాడిలోనే తమ చీఫ్ మృతి చెందాడని హమాస్ ఆరోపించింది. అటు ఈ హత్య ఘటనను పాలస్తీనా అధ్యక్షుడు అబ్బాస్ తీవ్రంగా ఖండించారు. హనియా మృతి వార్తల కథనాలను అమెరికా అధ్యక్ష భవనం వైట్ హౌస్ తెలుసుకుంది. వాటిపై స్పందించేందుకు మాత్రం శ్వేతసౌధం అధికార ప్రతినిధి నిరాకరించారు. హమాస్ వ్యవస్థాపకుడు అహ్మద్ యాసిన్ కు అత్యంత సన్నిహితుడైన హనియే రాజకీయపరమైన సలహాలిస్తూ ఆయనకు కుడి భుజంగా మారారు. రెండు వేల నాలుగులో ఇజ్రాయెల్ దాడుల్లో అహ్మద్ యాసిన్ మరణించిన తర్వాత హమాస్లో హనియే కీలక పాత్ర పోషించారు. అప్పటి నుంచి అంచెలంచెలుగా ఎదుగుతూ రెండు వేల పదిహేడులో హమాస్ అధినేతగా ఎన్నికయ్యారు. ఆ తర్వాత అమెరికా హనియేను ప్రపంచ ఉగ్రవాదుల జాబితాలో చేర్చింది. రెండు వేల పంతొమ్మిదిలో గాజా పట్టీని వీడి అప్పటి నుంచి ఖతార్లో నివాసముంటున్నారు. ఈ ఏడాది ఏప్రిల్లో ఇజ్రాయెల్ జరిపిన దాడుల్లో హనియా ముగ్గురు కుమారులు, నలుగురు మనవళ్లు, మనవరాళ్లు మరణించినట్లు అప్పట్లో హమాస్ ప్రకటించింది. బందీల విడుదల, గాజాలో కాల్పుల విరమణ ఒప్పందాల్లో హనియే కీలకంగా వ్యవహరించారు.
హనియే మృతిపై స్పందించిన ఇరాన్ అధ్యక్షుడు మసౌద్ పెజెష్కియాన్ ఆయన మృతికి ప్రగాఢ సంతాపం తెలిపారు. ఈ మేరకు సామాజిక మాధ్యమం ఎక్స్ ద్వారా స్పందించిన మసౌద్ హనియే హత్యను ఖండించారు. ఇరాన్ ప్రాదేశిక సమగ్రతను కాపాడుతుందని, బాధ్యులపై కఠిన చర్యలు తీసుకుంటామని వెల్లడించారు.